Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా 58వ అధ్యాయము 11వ వచనము. యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరుచును. నీవు నీరు కట్టిన తోటవలెను ఎప్పుడునూ ఉబుకుచూ ఉండు నీటి ఊటవలెను ఉండెదవు. దేవునికి స్తోత్రం. దేవుడే నిన్ను నడిపిస్తాడు అని ఈ ఉదయకాల సమయంలో ఈ యొక్క మాటల ద్వారాగా దేవుడు బలపరుస్తున్నాడండి. దేవుని మాటలు ఎంతో శక్తివంతమైనవి. దేవుని మాట జీవమిస్తుంది, దేవుని మాట శక్తినిస్తుంది, దేవుని మాట ప్రతి ఒక్కరిని బలపరుస్తుంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకున్న సమస్యలను బట్టి, ఇబ్బందులను బట్టి, ఇరుకులను బట్టి చింతించే వారిగా ఉండకండి. నా దేవుడు నన్ను నడిపిస్తాడు అన్న విశ్వాసంతో ఉండండి. అవునండి, దేవుని వాక్యమే మనల్ని బ్రతికిస్తుంది. దేవుడు మనల్ని తృప్తిపరుస్తాడు. మన ఎముకలను బలపరిచి నీరు కట్టిన తోటవలను ఎప్పుడును ఉబుకుచు నీటి ఊటవలను ఉండెదవు అనే దేవుని వాక్యం సెలవిస్తుంది. అవునండి, యెహోవా ధర్మశాస్త్రమునందు దివారాత్రము దాన్ని ధ్యానిస్తూ దాని ప్రకారం నడుచుకునేవాడు ధన్యుడు అని దేవుని వాక్యం సెలవిస్తుందండి. అతడు నీటి యోరన నాటబడిన మరి చెట్టు వలె పచ్చగా ఎప్పుడూ ఉంటాడనేసి మరి కీర్తన గ్రంథము మొదటి అధ్యాయంలో రాయబడి ఉంది. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చున్న చోటన కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు దివారాత్రము దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించు దివారాత్రము దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ధర్మశాస్త్రము అంటే, ధర్మము అంటే దేవుని మాట. దేవుని మాటను మనం ఎప్పుడు గైకొనుచు దేవుని మాట ప్రకారం మనం నడుచుకుంటే నీరు కట్టిన తోట వలెను ఎప్పుడునూ ఉబుకుచు నీటి ఊట వలెను ఉంటాము. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ దేవుని మార్గంలో నడుచుకోండి. దేవుడే మిమ్మల్ని నిత్యము నడిపిస్తారు. మరి ప్రతి అపాయంలోనూ, ప్రతి కొరువులోను, ప్రతి సమస్యలోనూ దేవుడు తోడుగా ఉంటాడు. దేవుని మీద ఆధారపడండి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి. దేవుడు మీకు తోడుగా ఉండి మీకు తృప్తిని, నెమ్మదిని, శాంతి, సమాధానమును, ఆరోగ్యమును, శక్తిని, బలమును ఇచ్చి ఆయన కృపతో మిమ్మల్ని తృప్తిపరుస్తూ నడిపిస్తారు.
ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, సర్వ సృష్టికర్త, మీ ఘనమైన నామానికి యేసయ్య నామంలో మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను నాయన. ఈ ఉదయకాల సమయంలో నాయన ఈ వాగ్దానం బట్టి మీకే వందనాలు ప్రభా. అవును ప్రభా, మమ్మల్ని నిత్యము నడిపించే దేవుడువు నీవే తండ్రి. ఈ యొక్క వాగ్దానం ఉన్న ప్రతి ఒక్క బిడ్డని బలపరచండి నాయన. ఏ బిడ్డ ఏ కృంగుదలలో ఉన్నారో ప్రభా, ఏ బలహీనతలో ఉన్నారో ప్రభా, తృప్తిపరచండి నాయన. ప్రతి బలహీనతల నుంచి విడిపించండి నాయన, తృప్తిపరచండి. నీరు కట్టిన తోట వలె వారి జీవితాలను మీరు మీలో ఫలింప చేయండి, మీలో విస్తరింప చేయండి, మీలో చిగురింప చేయండి ఆయన. దీవించండి, ఆశీర్వదించండి. మీ మెండైన మేలులతో ఈ ఉదయకాల సమయంలో నింపమని, మీ కృపతో నడిపించమని వేడుకొనుచు యేసయ్య పరిశుద్ధ నామంలో ఈ కొద్ది ప్రార్థన మిక్కిలి వినయంగా అడిగి వేడుకుని నమ్మి ప్రార్థించి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. God bless you.